Audio Jungle.
వినాయక నిమజ్జనానికి విద్యుత్ శాఖ సిద్ధం. ఖమ్మంలో భారీ విగ్రహాల మండపాలు పరిశీలన. ఖమ్మం పట్టణంలో వినాయక నిమజ్జనం ప్రశాంతంగా, ఎటువంటి అంతరాయం లేకుండా జరగాలని విద్యుత్ శాఖ ప్రత్యేక ఏర్పాట్లు ప్రారంభించింది. మంగళవారం సూపరింటెండెంట్ ఇంజనీర్ శ్రీనివాసాచారి, పట్నా డిఈ రామారావు, ఏడీఈ నాగార్జున విగ్రహాల మండపాలు స్వయంగా సందర్శించి పరిశీలించారు. మండపాలు కమిటీ సభ్యులతో సమాసం సమావేశమై నిమజ్జనం సందర్భంగా ఎలాంటి అవాంఛనీయ సంఘటనలు చోటు చేసుకోకుండా జాగ్రత్తలు తీసుకోవాలని సూచించారు. ముఖ్యంగా రహదారిపై దాటుతున్న సర్వీస్ వైర్లు తొలగించి వాటి స్థానంలో కొత్త విద్యుత్ స్తంభాలు ఏర్పాటు చేయాలని కమిటీ విజ్ఞప్తి మేరకు తక్షణమే చర్యలు చేపట్టాలని అధికారులను ఆదేశాలు జారీ చేశారు. భక్తులు భయాందోళన.